జన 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 జనగణమున కలగలిసిన జనం మనిషిరా. మన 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 తరపున నిలబడగల నిజం మనిషిరా. నిశి ముసిరిన కలలను తన వెలుగుతో గెలిపించు ఘనుడురా. పడి నలిగిన బతుకులకొక బలమగు భుజమివ్వగలడురా. వదలనే వదలడు ఎదురుగా తప్పు జరిగితే, ఇతనిలా ఓ కలం మన వెనుకనే పోరాడితే సత్యమేవ జయ.
సంక్రాంతి సంబరాల సందర్భంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం పైనాపురం గ్రామ పంచాయతీ పరిధిలో మా జన సైనికుడు మస్తాన్ ఇటీవల ఈ యొక్క ముగ్గుల పోటీలు, గోతాలాట, పిల్లలకి రన్నింగు, కబడ్డీ లాంటి గేమ్స్ అన్నింటినీ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అందులో విజేతలందరికీ మా వంతుగా మేము కూటమి తరపున కొన్ని గిఫ్ట్లను కూడా ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా సంక్రాంతి అంటే సంబరాలు జరుపుకునేటువంటి దే కాదు, అనేక మరుగున పడిపోతున్నటువంటి మన సంస్కృతిని, మన సంప్రదాయాలను భావితరాలకు అందించే విధంగా ఈ యొక్క ముగ్గులు పోటీలు కావచ్చు, మరుగున పడిపోతున్నటువంటి కబడ్డీ, ఖోఖో లాంటి ఆటలు కావచ్చు, ఇలాంటివి ఎన్నో భావితరాలకు అందించే విధంగా ఈ యొక్క సంక్రాంతి సంబరాలలో పల్లెల్లో అనేక ప్రాంతాలకు వెళ్ళి బతుకుదెరువుకి ఈ జనవరి రాగానే సంక్రాంతికి సొంత గ్రామాలకు చేరుకొని అందరూ కూడా పల్లెల్లో కలిసికట్టుగా మావ బావ అంట ఈ యొక్క ఉత్సాహంగా ఈ పండుగ వాతావరణం జరుపుకుంటూ పల్లెలు కూడా పచ్చగా ఉండే విధంగా ఈ 10 రోజుల పాటు ఈ సంబరాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి సంక్రాంతి సందర్భంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో అనేక ప్రాంతాలలో కూడా ఈ యొక్క సంబరాలను నిర్వహించడం, ముగ్గులు పోటీలు నిర్వహించడం, అనేక క్రీడా కార్యక్రమాలు నిర్వహించి మా వంతు మేము యువతని ప్రోత్సహించే విధంగా ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా సర్వేపల్లి నియోజకవర్గంలోని 117 పంచాయతీల్లో క్రీడారంగాన్ని ముందుకు నెట్టే విధంగా, యువత అందరూ కూడా క్రీడల్లో పాల్గొనే విధంగా వాళ్ళని అనేక విధాలుగా ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ కూడా చదువుతో పాటు క్రీడారంగంలో కూడా అడుగులు ముందుకు వేయాలని, పిల్లలందరినీ కూడా క్రీడారంగం వైపు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే నేడు మనం చూస్తున్నాం, ఎక్కువ మంది ఎక్కడ చూసినా సరే మొబైల్ ఫోన్లు చూసుకుంటా అనారోగ్యాలు పాలవుతున్నారు తప్ప దృఢంగా ఆరోగ్యంగా తయారయ్యే పరిస్థితి లేదు. చెడు వ్యసనాలకి లోనవుతున్నారనేటువంటి విషయాన్ని తల్లిదండ్రులు కూడా గుర్తించి ఎక్కువ శాతం పిల్లలని ఆటల వైపు మళ్ళించి వాళ్ళ యొక్క మానసిక స్థితి మెరుగుపడే విధంగా మీ వంతు మీరు కృషి చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే సమాజంలో మన బిడ్డలు బాగుండాలా, తలెత్తుకొని తిరగాల, సమాజానికి ఉపయోగపడాలంటే ఇందులో ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులది కూడా ప్రధానమైన పాత్ర. కాబట్టి ఆ పాత్రను పోషించే విధానంలో మనం బడికి పంపించేస్తున్నాం, మనకెందుకు అనేది చేతులు దులుపుకోకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉందనేటువంటి విషయాలను కూడా తల్లిదండ్రులు గుర్తించి వాళ్ళని సరైన మార్గంలో నడిపించి దేశానికి, రాష్ట్రానికి, జిల్లాకి, నియోజకవర్గానికి, గ్రామానికి, కుటుంబానికి మంచి పేరు తెచ్చేలా తయారు చేస్తారని చెప్పి ఈ సంక్రాంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాను.